హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం మినపగారెలను ఎలా చేయాలో చూద్దాం. ఇలా మనం టేస్టీగా టిఫిన్లోకైనా లేదా పూజలు చేసుకున్నప్పుడు అమ్మవారికి నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 కప్స్ మినప్పప్పు తీసుకున్నానండి. వాటర్ వేసుకొని బాగా 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని 4-5 గంటల దాకా నానబెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్లు మొత్తం వంపేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మినప్పప్పుని గ్రైండర్లోకి వేసేసుకుందాం. మినపప్పులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదండి, చూసుకొని మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ వేసుకుంటూ రుబ్బుకోవాలి. చూడండి, ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. పిండిని ఇలా తీసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకోకూడదండి, నైవేద్యంగా పెట్టాలనుకుంటే ఉల్లిపాయ వేయకూడదండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పిండి బాగా ఫ్లఫీగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండిని గ్రైండర్లో రుబ్బుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఫ్లఫీగానే ఉంటుంది. మిక్సీలో వేసుకుంటే కనుక బాగా చేత్తో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఫ్లఫీగా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకోండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా పిండిని వేయండి. చూడండి, ఇలా వాటర్లో పైకి వచ్చిందంటే ఫ్లఫీగా వచ్చిందని అర్థము. మునిగిపోయిందంటే ఇంకొద్దిసేపు కలుపుకోవాలి. చూడండి, నైవేద్యం కోసం అయితే ఓన్లీ సాల్ట్, జీలకర్ర వేసుకొని వడ వేసుకోవాలి. నైవేద్యంకు కాకుండా మనం తినాలి అనుకుంటే అప్పుడు అందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉల్లిపాయ తరుగు, అలాగే పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు, కరివేపాకు కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కావాలంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వడలు వేసుకుందాం.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలి. చూడండి, ఇలాంటిది ఒక ప్లేట్ తీసుకొని ఇలా ప్లేట్కి వాటర్ మొత్తం అప్లై చేసుకోవాలి. చేతికి కూడా వాటర్ అప్లై చేసుకొని పిండి తీసుకోవాలి. ఇలా చేతిలోనే రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా ప్లేట్ మీద వేసుకొని మధ్యలో హోల్ చేసుకోండి. ఇలా ప్లేట్ మీద వేసుకోవడం వల్ల చేత రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక చూడండి, ఇలా రౌండ్ షేప్లో వేసుకోండి. చూడండి, ఇలా వేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఇప్పుడు నెమ్మదిగా ఆయిల్లో వేసేసుకోవడం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి, ఎందుకంటే సిమ్లో పెట్టుకున్నాం అనుకో వడలు ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటాయి. ఇలా చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు తీసేసుకుందాం. తీసేసుకొని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మీకు ఇంకో విధంగా చూపిస్తున్నాను. చూడండి, టీ ఫిల్టర్ చేసుకునేది ఉంటుంది కదా, దాని మీద సేమ్ ఇలానే వేసేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవడమే. ఇది ఇంకా ఈజీగా ఉంటుందండి, మీకు ఆయిల్ పడుతుందనే భయం లేకుండా ఈజీగా వేసేసుకోవచ్చు. సేమ్ మొత్తం ఇలానే వేసేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి.
చూసారు కదా అండి, మినపగారెలను ఏ విధంగా చేసుకోవాలో. సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా చేసిన మినపగారెలు చల్లారాక కూడా సాఫ్ట్గా ఉంటాయి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.